Hi friends, welcome to my channel. అందరికీ first of all, all friends, good morning friends. అందరూ ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మదనపల్లిలో మార్కెట్లో ఈరోజు సరుకు ఎంతవరకు వచ్చింది, ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్లో టమాటో ధరలు అలాగే ఎంతవరకు సరుకు దిగింది అనేది, దిగుమతి ఎంత అయింది అని తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చిందను బేస్తవారము 6వ తారీఖున, అలాగే మార్చి నెల 2025వ సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో నిన్నటి మీద సరుకు అయితే కనుక ఈరోజు కొంచెం డౌన్ అయింది ఫ్రెండ్స్, తక్కువే వచ్చింది. ఎంతవరకు ఉంటాయో ధరలు అయితే కనుక ఏలంపాటు అయినాక చూడాలి. ఇంకా బయట నుండి ఏమైనా ఇంకా సరుకు దిగుతుందా లేదా అనేది కూడా చూడాలి. ఇప్పుడైతే కనుక నిన్నటి మీద సరుకు అయితే కనుక చాలా వరకు డౌన్ అయింది, తక్కువే వచ్చిందనమాట. ఇంకా ఒక అరగంట లోపల ఇంకా వస్తుంది సరుకు అయితే కనుక. ఎంతవరకు ఉంటుంది అనేది, వస్తుందా రాదా అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. పెరుగుతాయా లేదా అనేది, ధరలు కూడా ఎంతవరకు ఉన్నాయో తెలుసుకుందాం.